అసలు మా నాన్నని ఎందుకు అరెస్ట్ చేశారు సార్? నాకే అసహ్యం అవుతుంది. ఆ రోజు నువ్వు ఆ మిత్రులతో కలిసి పనికి మళ్ళీ పని చేయకుండా ఉండుంటే ఈ రోజు మా కుటుంబానికి ఈ పరిస్థితి వచ్చి ఉండేదా? ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చావు చూడు.
Hi, hello, good morning. అమ్మా పవన్ జావ కాదు రా. Pavan, hi, hello, good morning. Late ఇవాళ పని లేట్. ఏదైనానండి పని చేస్తూ ఉంటే ఆనందం వేరు. ఎప్పుడూ కూడా నేను ఎప్పుడూ చెప్పేది, ఏదో పని చేస్తూ ఉంటే ఆనందం వేరు. నిత్యం పని చేయాలన్న మనిషికి ఆలోచన బలంగా ఉండాలి. అది ఎంత బలంగా ఉండాలంటే అది మన సబ్ కాన్షియస్ మైండ్లోకి టక్కుని వెళ్ళిపోవాలి. అది ఏదో ఒకటి, ఈ పని ఆ పని అనేది మంచి పని మాత్రమే. మనోళ్ళకి డౌట్ ఏంటంటే ఏదైనా చెప్పగానే సెకండ్ థాట్ ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా భారతీయుల్లో. అందుకని మనిషికి ఎప్పుడు ఏదో అవకాశం, ఏదో ఒక పని పెట్టుకోవాలి. నిత్యం మనం ఏదో ఒకటి పని అవకాశంలో ఉంటే చాలా ఉపయోగాలు ఉంటాయి. అందులో ఒకటి రెండు ఏంటంటే, ముందు చెడు ఆలోచనలు బ్రెయిన్లోకి రావు. ఓకే, అది కదా మంచిది కదా. మనిషికి ఎప్పుడు కూడా బుర్ర నిండా ఏదో ఒక పని పెట్టుకున్నాం అనుకోండి, చెడు ఆలోచనలు రావు, చక్కగా మంచి పనులు చేయాలనిపిస్తుంది. అది మెయిన్. సరే, ఇంకా మనం దీని గురించి ఇలా చెప్పుకుంటూ పోతే ఒక విషయం మాత్రం మీకు చెప్పాలండి. నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, ఇదివరకు ఎప్పుడో చెప్పినట్టు గుర్తే, కానీ ఇప్పుడు చూసేవాళ్ళందరూ కొత్త వాళ్ళు ఉంటారు కదా, మళ్ళీ చెప్తాను. కానీ అప్పుడు అంత డీటెయిల్గా చెప్పుంటాను బహుశా. నాకు తెలుసున్న ఒక ఆవిడ ఉంటుంది, ఆవిడకి దాదాపు 78, 75 నుంచి 80 లోపు ఉంటాయండి. 80 ఉంటాయి, ఇంచుమించు 80 ఉంటాయి. ఆవిడ పొద్దున్నే తెల్లారగట్ల 4ంటికి లేస్తుంది, నాకు తెలుసుండి. 4ంటికి లేచి ఒక రిక్షా ఎక్కి బజార్ వెళ్ళి కూరగాయలు గిరగాయలు అన్నీ కొని మళ్ళీ అక్కడ దగ్గరలోనే పెట్టి 10, 10:30 దాకా అమ్ముద్ది ఆవిడ. దాని గురించి ఆవిడ ఒక నెట్వర్క్ ఒకటి మెయింటైన్ చేస్తుంది ఆ 80 ఏళ్లలో. ఏంటది, ఒక రిక్షా అబ్బాయి చక్కగా 3, 3:30కు వస్తాడు. వచ్చి ఆవిడ ఎక్కించుకుని వెళ్తాడు. చక్కగా ఒక క్యాంటీన్ ముందు ఆపుతాడు, 2 టీలు తెస్తాడు, ఇద్దరు చెరొకటి తాగుతారు. నాకెవరు మచ్చం అబ్జర్వ్ చేసేదంతా. ఇవన్నీ నేను ఒకసారి పొద్దున్నే బస్సు ఎక్కడానికి వెళ్తుంటే 3:30 బస్సుకి చూశాను. చక్కగా అక్కడ కూరలు కొనుక్కునే దానికి మొత్తం క్లియర్గా స్టడీ చేశాను ఆవిడ గురించి. చేసి మీకు చెప్తున్నాను. ఆవిడ ఆ కూరలు గీరలన్నీ కొనుక్కుంటుంది. ఆకుకూరలు రకాలు ఒక 3-4, కూరలు రకాలు ఒక 4-5 రకాలు, కొద్దిగా బంగాళదుంపలు, కొద్దిగా క్యారెట్ కొనుక్కుని చక్కగా ఒక పరదా పరిచేసి అక్కడ పెట్టుకుని కూర్చోండి. ఎన్నింటి దాకా? 10 గంటల దాకా అంతే. ఆ టార్గెట్ 10, 3 గంటల నుంచి 10.
ఆ 10 గంటలకి ట్రాఫిక్ వాళ్ళు వచ్చేసరికి ఆవిడ సదిరేసుకుని ఇంటికి వచ్చేస్తుంది. ట్రాఫిక్ పోలీసులు వచ్చేసరికి ఆవిడ అక్కడ ఉండదు, ఇక సదిరేసుకుంటుంది మళ్ళీ అదే రిక్షాలో. ఆ రిక్షా అతనికి ఒక 150 రూపాయలు ఇస్తాడు ఆవిడ. 150 రూపాయలు ఆ రిక్షా. అందుకోసం అతను ఏం చేస్తాడంటే తీసుకెళ్ళి దింపేసేసి వెళ్ళిపోతాడు. ఓ టీ తాగేసి అతను మామూలుగా అతను బేరం పొద్దున్న బేరానికి వెళ్ళిపోతాడు. మళ్ళీ 10:30కి వెళ్ళి తీసుకెళ్ళి దింపేస్తాడు. ఆవిడ రోజుకి ఒక 600 నుండి 800 సంపాదిస్తుంది సింపుల్గా. ఆ మామకి బోల్డు మంది అభిమానులు ఉన్నారు, బోల్డు మంది. ఆ మామ దగ్గరే కొందామని వచ్చేవాళ్ళు కొంతమంది ఉన్నారు. అయ్యా ఇది తీసుకెళ్ళయ్యా, ఇదిగో ఈ కరివేపాకు కూడా తీసుకో, ఈ కొత్తిమీర కూడా పట్టుకెళ్ళు, ఫ్రీ అనమాట. దానికి ఆవిడ దగ్గర ఏదైనా కొంటే ఒక కొత్తిమీర, ఒక కరివేపాకు రెబ్బ అందులో వేసి ఆ క్యారీ బ్యాగ్లో వేసి ఇచ్చేస్తాను. అసలు నాకు ఎంత ఆనందం కలిగిందంటే నిజంగా మీరు నమ్మరు. ఆవిడ దగ్గర కొంటే అమ్మ దగ్గర కొన్నట్టు, అమ్మమ్మ దగ్గర కొన్నట్టు, నానమ్మ దగ్గర కొన్నట్టు ఉంటుంది ఆవిడ ఇచ్చే ఫీలింగ్. ఆ ఫీలింగ్ అంటారు. అలా కొంటదండి, అలా అమ్ముద్ది ఆవిడ. ఆ వ్యాపారాన్ని స్టైల్ని అలా మెయింటైన్ చేసింది ఇప్పటికీ కూడా, ప్రజెంట్ కూడా. అలా మీకు అబ్జర్వ్ చేయండి, మీకు చాలా మంది తగులుతూ ఉంటారు. మనం ఏంటంటే చూసుకుంటూ వెళ్ళిపోతాం. మనకి ఏం పని ఉంటుంది, మనకి ఏంటంటే సరే ఏదైనా కావాలంటే తీసుకెళ్తాం, అవసరం అయితే 10 రూపాయలు చెప్తే 5 రూపాయలకి, 5 రూపాయలు చెప్తే 2 రూపాయలకి అడుగుతాం, వెళ్ళిపోతాం. ఆవిడ జీవిత స్టైల్ గురించి మనం అబ్జర్వ్ చేయం. ఎందుకు చెయ్యం? మనకి అంత తీరుబడి ఉండదు. ఎప్పుడు మనం అయితే బిజీలో ఉంటాం కదా. కానీ నాకు ఈ జబ్బు ఉందిగా, ప్రతి వాడిని పరిశీలనగా చూడటం, కొంచెం జాగ్రత్తగా వాడి గురించి అబ్జర్వ్ చేయడం అన్నది నాకు మొట్టమొదటి కొంచెం అలవాటు వల్ల ఇది అలవాటు అయ్యి నేను ఆవిడని అబ్జర్వ్ చేయడంతో నాకు తెలిసినటువంటి విషయాలు. ఆవిడని ఒకసారి అమ్మా ఏం సంపాదిస్తావు ఏంటంటే, చక్కగా కోడలు నన్ను బంగారంగా చూసుకుంటుందండి. నేను వెళ్ళేసరికి టిఫిన్ రెడీ పెడుతుంది, తినేసి మళ్ళీ పడుకుని 1 గంటకి లేస్తా. అప్పుడు స్నానం చేసి భోజనం చేస్తా. సాయంత్రం చక్కగా టీవీ చూస్తా. సాయంత్రాలే పడుకుంటా 7ంటికి. మళ్ళీ 3ంటికి లేచి వచ్చేస్తా. 10ంటికి ఇంటికి వెళ్ళి. ఆవిడ ఎంత ఆరోగ్యంగా ఉందండి. రోజు ఒక 500 కొడుక్కి ఇచ్చేస్తే మిగతాది డిబ్బీలో పడేస్తా. ఆవిడకి ఒక కొడుకు, ఒక కూతురు.
ఈ డబ్బులు సంక్రాంతి పండగ లేదంటే ఉగాది పండుగ వచ్చినప్పుడు అయ్యా అమ్మాయిని చెల్లెల్ని పిలు అంటది. పిలిచి దానికి కావాల్సినటువంటి ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా ఇది ఇవ్వాలన్నా అమ్మకి. ఏ రోజున అమ్మతో చాకరీ చేయించుకుంటున్నామని ఆవిడ అందు, అయ్యో కోడలు ఇంట్లో ఉంది ఏంటి ఇలా చేస్తుందని ఈవిడ అంది. అసలు ఆ కలయిక అన్నది భలే కుదిరిపోయిందండి. అలాగా మన వాళ్ళు ఎంతమంది మీకు ఉండుంటారు. అలా ఆవిడ సంపాదించడం మీద ఇక్కడ బేస్ కాదండి. ఆవిడకి ఒక పెట్టుకున్నటువంటి వృత్తి, పని, పని అవకాశం. ఏదైనా ఒక పని చెయ్యాలి అన్నటువంటి థాటు బుర్రలో మనం నాటుకోవాలి. నాకు 60 ఏళ్ళు వచ్చేసినండి, ఇంక మనం ఏం చేస్తాం? 65 వచ్చేసిందండి, ఏం చేస్తాం? నాకు బోల్డ్ పెన్షన్ వస్తుందిగా, ఇంక మనం ఏం చేస్తాం? పెన్షన్ పెట్టుకుని తింటే పని మనిషిని పెట్టి చేయించుకుంటూ. మరి మన ఆరోగ్యం, మన మైండ్ సెట్, మన ఖాళీగా ఉన్న బుర్రలో దూరేటటువంటి ఆలోచనలు, అది మనకు అనారోగ్యాన్ని చేసేటటువంటి పద్ధతి, ఇవన్నీ ఇబ్బందులు కదా మనిషికి. అందుకని ఏంటంటే ఎప్పుడు కూడా ఏదో ఒక ఆలోచన, ఆ ఏదో ఒక పని, మనకు అందుబాటులో ఉన్నటువంటి పని, మనం చెయ్యదగ్గ పని, మనం ఏది చేస్తే మనకి ఆరోగ్యంగా ఉంటుంది, ఎలాంటి పనులు చేయాలి, ఆర్థిక సమస్యలు మనకు ఉన్నాయా లేవా అన్నది మీ వ్యక్తిగతం కదా, అది నేను చెప్పలేను కదా. ఆరోగ్య సమస్యలు మనకు ఉన్నాయా లేవా, ఉంటే ఏమిటి, మనం దాన్ని సంపాదించుకునే మార్గం, ఆలోచన, చిన్న చిన్న ఆలోచనలు. ఇప్పుడు ఇంత విశాలమైనటువంటి భారతంలో, దేశం, ప్రపంచంలో మనం ఏ మూలైనా ఎలాంటి పని చేయగలం అన్నది ఒక ఆలోచన. నేను చాలా గొప్పగా చేశాను, ఇది ఎందుకు చేయదు? Dignity of labour. ఏ పనైనా చేయడానికి సిగ్గుపడకూడదు, ఫస్ట్ పాయింట్ అది. నేను ఈ పాలు కాచడం ఏంటి, నేను ఈ కాఫీ కాచడం ఏంటి, ఇదే నో చేస్తున్నాం, గ్రేట్ అన్నమాట. కాలర్ ఎత్తుకుని చెప్తాను, చొక్కా లేదు కాబట్టి. అది ఏ పనైనా మనం చేయడానికి సంసిద్ధత. అది ఆర్థికంగా మనకు ఉపయోగపడాలనుకుంటే ఆలోచించే విధానం వేరు. లేదు మన హెల్త్ పరంగా మనం ఎప్పుడూ మైండ్ సెట్ ఫ్రెష్గా ఉంచుకోవాలి. ఆవిడకి మామూలుగా 70, 65, 70 అల్జీమర్లు అదని అది జ్ఞాపక శక్తి లేదని అది అంటారు. ఆవిడ టక్ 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 టక్. నాకు తెలిసింది ఆవిడ ఇంకొక 20 ఏళ్ళు అలా వ్యాపారం చేస్తుంది. ఆవిడ చేస్తూ ఇంకొక కోటు ఒక్కొక్కళ్ళకి ఉపాధి ఇస్తూ, ఒకళ్ళకి ఉపాధి ఇస్తూ ఆవిడ ఫ్యామిలీకి 50%, 20% అనుకోండి. ఎవడి ఖర్చులు వాళ్ళు రకరకాలుగా ఉంటాయి కదా! 50% అండా దండ అయిపోయింది ఆవిడ. ఆ! అలా. నేను అలా చాలా మందిని చూసానండి. చాలామంది. మనం అది అనుకుంటాం గానీ, ఎక్కడో కొద్ది మందే అలా ఉన్నారు. అదేంటంటే మధ్య లేదా కొంచెం పై స్థాయి నుంచి కొంచెం ఏంటంటే మనం ఏం చేయలేము, మనం ఏం చేయకూడదు, మనం చేస్తే మన హెల్త్ ఇది అదో అవుతుంది, డాక్టర్ అది చేయొద్దన్నాడు, ఇది చేయొద్దు డాక్టర్ అది చేయొద్దన్నాడు, ఇది చేయొద్దన్నాడు అని చెప్తారు. యాక్చువల్‌గా చెప్దాం. ఈ డాక్టర్‌లోనే రెండు మూడు కన్‌ఫ్యూజన్స్ ఉంటాయి. ఇప్పుడు హార్ట్ డాక్టర్ అమ్మ మెట్లెక్కి పైకెళ్ళండి, మెట్లు దిగండి, లిఫ్ట్ వాడకండి అంటాడు. అవునా? కాదా? అంటాడు. అదే మోకాళ్ళ డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, మీరసలు మెట్లెక్కద్దు, మెట్లు దిగద్దు, లిఫ్టే వాడండి. ఇండియన్ టాయిలెట్ అసలు వాడొద్దు, వెస్టర్నే వాడాలి. ఇవన్నీ చెప్తాడా? ఇవన్నీ వద్దంటాడు హార్ట్ డాక్టర్. అలా ఒక డాక్టర్‌కి ఒక దానికే సంబంధం లేదు. ఆ WHO ఏదో చెప్పుద్ది. అది దాన్ని బట్టి వీళ్ళు మనకు చెప్పేస్తుంటారు. మన ఇండియన్ స్టైల్ వేరు, మన ఆరోగ్యం ఫుడ్ వేరు, మనం తినేది వేరు, మన ఇంట్లో మన వంటింట్లో ఉండేటువంటి ఆయుర్వేదం సెక్షన్ అంతా వేరు. మిరియాలు, ధనియాలు, వెల్లుల్లి, ఆవాలు, మెంతులు, ఇలా మనకుండేటటువంటి దాని మీద ఇవన్నీ ఆధారపడి ఉంటాయి. చిన్నప్పటి నుంచి మనకి అమ్మ ఏది అలవాటు చేసింది ఫుడ్, దాని మీద ఇవన్నీ మన హెల్త్ ఆధారపడి ఉంటుంది. కేవలం డాక్టర్ చెప్పేది, నేను డాక్టర్లను అవమానించడం కానీ డాక్టర్లు ఏమనడం కానీ నేను చేయడం లేదు, కానీ మన ఆరోగ్య స్థితికి మనమే డాక్టర్ అన్న సంగతి మీరు గుర్తించండి. డాక్టర్ చెప్పాడు ఇది చేయకూడదు, డాక్టర్ చెప్పాడు ఇది మనకు అనవసరం అన్న మాట ఉండకూడదు. ఏదైనా మనదే, మనం చేసుకోవాలి. అందుకని ఏంటంటే మనం ఎప్పుడూ కూడా మన ఆరోగ్యం గురించి ఆలోచించుకుని మన ఆరోగ్యం ఎలా చేస్తే మనకు ఆరోగ్యంగా ఉంటుంది, ఎలా చేస్తే మనం లైఫ్ లాంగ్ ఒకళ్ళ మీద ఆధారపడకుండా, అది ముఖ్యం కదా. ఇప్పుడు ఆ చెంబు ఇటివ్వు, ఈ తబేళా ఇటివ్వు అనే పరిస్థితి కాకుండా ఎప్పుడు మన పని మనమే చేసుకునే విధంగా ఉండాలి కదా, అది కదా ముఖ్యం. మరి ఎలా అది లేకుండా మనం ఈ 50 దాటిపోయినాయి, 60 దాటిపోయినాయి, మనం ఏం చేయలేం, మన డాక్టర్ గారు చేయొద్దు అన్నాడు, అది చేయొద్దు అన్నాడు, ఇది మనం కూర్చుని తినమన్నాడు, ఇవి కాదు కదా ముఖ్యం. ప్రతి మనిషి ఏదో ఒక పని పెట్టుకోండి, ఏదో ఒక పని చేయండి, ఏదో ఒకటి మంచి పని, మీకు ఉపయోగపడే పని, మీ ఆర్థిక స్థితిగతులను బట్టి. ఆర్థికంగా పర్వాలేదు అనుకుంటారా, ఒక రకం ఎంచుకోండి. లేదు నాకు ఆర్థికంగా కూడా ఉపయోగపడాలంటారా, ఇంకొక రకం. దానికి ఆదాయ మార్గం వెతుక్కునేటటువంటి పద్ధతి. కొన్ని కొన్ని దేశాల్లో కూడా 60 దాటిన వాళ్ళకి కూడా కొన్ని ఉద్యోగాలు కూడా అక్కడ ప్రభుత్వాలే సృష్టించాయి. అందుకని ఏంటంటే ప్రతిదీ కూడా మనం అలా పెట్టేసుకోకూడదు. ఎలాగా ఇంకా మన పని అయిపోయింది అనే పరిస్థితి మాత్రం వద్దు. ఆ థాటే బ్రెయిన్లోకి రాకూడదు. ఇప్పుడు మన పని అయిపోవడం ఏంటండి, మన 99 కాదు 100 వచ్చినా మన పని మనదే. మన పని మనం చేసుకుంటేనే హ్యాపీ, బ్రహ్మాండంగా ఉంటుంది, బ్రహ్మ ఆరోగ్యం అదృష్టంగా ఉంటుంది. అందుకనంటే ఎప్పుడూ కూడా పని చేయడానికే మెంటల్గా ప్రిపేర్ అవ్వండి. మైండ్ని ఎప్పుడూ కూడా మనం ఒక పని చేసుకోవాలి, ఈ పని ఎవరు చేయరు అని ఫిక్స్ అవ్వండి. మనం ఏంటంటే ఒక రోజున కొంతమంది ఎట్లా తయారయ్యారంటే, పని మనిషి కనుక ఇంట్లో పనిచేసి కనుక వాళ్ళు రాకపోతే అలలాడిపోతారు, మెంటల్ వచ్చేసేసి ఇంకా వాళ్ళు మామూలుగా ఉండదు వాళ్ళ పరిస్థితి. ఎందుకు అంత పరిస్థితి? ఇప్పుడు చేసుకోలేని వాళ్ళు, మంచం మీద ఉన్నవాళ్ళు, వాళ్ళ గురించి మనం ఎప్పుడు ఏం మాట్లాడుకోవడం, వాళ్ళు ఆల్రెడీ వాళ్ళకి ఆరోగ్యం డిస్టర్బ్ అయిపోయింది, దాని గురించి మనం చర్చించుకోలేం, మాట్లాడుకోలేం. హెల్తీగా ఉన్నప్పుడు మీ ఆరోగ్యాన్ని ఎందుకు అలా దాన్ని మళ్ళీ వెనక్కి తోసేస్తారు? ఇప్పుడు మన డిజైను శరీరం అంతా ఎట్లా తయారైంది? మన పనులు మనం చేసుకుందే డిజైన్ తయారైంది, అంతే కదా. ప్రతి పని కూడా ఎక్కడ ఏం పని చేసుకుంది కన్నా డిజైన్ చేసి పడింది కదా మొత్తం బాడీ అంతా. ఇలా ఉండాలి, ఇలా తినాలి, ఇలా ఉండాలి. ఇక్కడ కటింగ్ ఇక్కడ పెట్టాడు చక్కగా, ఈ మోకాలు ఇక్కడ కటింగ్ పెట్టాడు, ఇక్కడ కటింగ్ పెట్టాడు. భగవంతుడు అన్ని డిజైన్ చేశాడు ఏ పని చేసుకుందికైనా. ఎందుకు చేయరు అసలు? ఇంకా అప్పటి వరకు చేసిన వాళ్ళు ఏదో ఒక మనం ఇంకేదో రిటైర్మెంట్ అంటే ఇంకా 60 దాటిపోయింది వయసు అయిపోయిందంటే మనం ఏం చేయకూడదు, చేస్తే ఇది అయిపోతుంది ఇది అయిపోతుంది అని దాన్ని ఇంకా చండాలం చేసేసి ఇంకా మంచాన్ని పట్టుకుని ఉండే విధంగానే మనుషులు తయారైపోతున్నారు. అది చాలా తప్పు. అలా వద్దు అసలు. మీరు ఏ పనైనా పని కల్పించుకోండి, చెప్పండి, చెయ్యండి. కళ్ళు సరిగా కనపడటం లేదా చక్కగా కంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, మంచి వైద్యం తీసుకోండి, పెట్టుకోండి, కళ్ళజోడు పెట్టుకోండి, కళ్ళజోడు పెట్టుకుని చేయండి. అలాంటి ప్రాబ్లం ఉంటుంది. మీరు ఏ ప్రాబ్లం అంటే ముందు మనసుకే పెద్ద ప్రాబ్లం, మనిషికి మనసుకే పెద్ద ప్రాబ్లం. ఆ మనసు ఏం చేస్తుంది? ఏ కూర్చోవా తిను అంటారు. ఇప్పుడు షుగర్ పేషెంట్ ఉన్నాడు అనుకోండి, సపోజ్ అనుకుందాం ఉదాహరణకు, అతనికి అబ్బాయి ఇంక మన పని అయిపోయింది, మనం ఏం చేయలేం, అక్కడ దెబ్బ తగిలితే తగ్గుతుంది. ముందు అసలు ముందు మనసులోనే మనకి మనమే శత్రువులు, తగులుద్దాము అని దానికి ఒక పెద్ద ఒక రకమైన చెప్పులు. తర్వాత తగులుద్ది అమ్మో అంటేనే నడుస్తాడు, తగులుద్ది. యద్భావం సద్భవతి. మనం ఏదైతే అనుకున్నామో అదే జరుగుద్ది. ముందు చెడు మనమే ఆలోచించేసుకుంటాం, అంతే కదా. మన ఆలోచన ఏదైతే మన ఆలోచన ఉందో ఆ ఆలోచన జరుగుద్ది, వేరేది ఎందుకు జరుగుద్ది? అది చూసావా, అదేంది నేను అన్నానా మీరు వెళ్ళొద్దని, వెళ్తే తగులుద్దని, వెళ్తే తగులుద్ది. నువ్వు తగలాలి తగలాలి తగలాలని కోరుకుంటాడే మనం ఎలాగే మన ఉంది కదా, తదాస్తు దేవతలు అంటారని పట్టంగమని అంటాడు. మంచి ఆలోచించండి, మంచి చేయండి, మనకేం జరగదు. ఒకవేళ జరగాలనుకోండి, ఎక్కడున్నా జరగదు. మంచం మీద పడుకున్నా ఫ్యాన్ మీద పడుతుంది. పడకూడదని రూల్ ఉందా? పడని సందర్భాలు ఏమైనా ఉన్నాయా? లేచి కాలు వేసి కింద వేసి కింద పడిన వాళ్ళు లేరా? జరిగేది ఎలాగా జరుగుద్ది. మనం ఏం చెప్పినా ఎలా జరిగినా జరిగేది జరగక మానదు. అందుకని మనం ఏం చేయాలి? మంచి పని, మంచి వృత్తి ఏదో ఒకటి మీరు చేయదగ్గది, మీకు సెట్ అయ్యేది ఏదైనా ఒకటి ఎన్నుకోండి, చక్కగా చెయ్యండి. సంపూర్ణ ఆరోగ్యంగా ఆయుష్ని ఎంజాయ్ చేయండి. భగవంతుడు మనకి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఇచ్చాడు కదా, దాన్ని పరులకు, ఎదరవాళ్ళకి ఉపయోగపడుతూ మన ఆరోగ్యాన్ని పెంపొందించుకుంటూ మలివయసు జీవితాన్ని ఎంజాయ్ చేసి జీవితాన్ని మరంత ముందుకు తీసుకెళ్తే అది చాలా గొప్ప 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 విషయం, అవునా కదా? అందుకని ఎప్పుడు కూడా ఏది నా పని అయిపోయింది ఇంక నేనేం చేయలేను అనే పరిస్థితి మాత్రం ఎప్పుడు అనుకోకండి. అన్నీ చేయొచ్చు, మనం అన్నీ రెడీగా ఉంటాం. అందరికీ నమస్కారం. మరొక మంచి అంశంతో మరి రేపు మీ ముందుకి వస్తా. నమస్కారం. ఏదైనా ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, మెసేజ్ నేను చూడను. నమస్కారం.